యథార్థత గురించి, యథార్థవంతుల గురించి వారు కదల్చబడరు అనేటటువంటి విషయాన్ని తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ 15వ కీర్తనలో ఉన్నటువంటి 5 చరణాలను మనం చూసినప్పుడు చాలా ప్రాముఖ్యం. తన ద్రవ్యమును వడ్డీకియడు 5వ వచనంలో, 4వ వచనంలో అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. 3 అట్టివాడు నాలుకతో కొండెములాడు. 2వ వచనము యథార్థమైన ప్రవర్తన కలిగి ననుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. మొదటి వచనాన్ని చూస్తే యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడేవాడు. ఈ 5 విషయాలను కూడా చాలా ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం. యథార్థత దేవునికి చాలా ఇష్టమైనదిగా ఉంటూ ఉన్నది. ఎఫెసీ పత్రికకు వెళ్దాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చూసినప్పుడు, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ప్రభువును బట్టి పౌలు గారు ఏమంటున్నా అంటే బతిమాలు కొనుచున్నాను అంటే ఐక్యత, కలుసుకొని ఉండాలని చెప్పి, మరి కలిసిమెలిసి ఉండాలని చెప్పి, ప్రేమ కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. 4వ వచనం చూసినప్పుడు శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే. ఒక్కటిగా కుటుంబం కట్టబడాలి, ఒక్కటిగా ఉండాలి. కుటుంబంలో ఎంతమంది ఉన్నప్పటికీ నిర్ణయము ఒక్కటిగా ఉండాలి, కుటుంబం ఒక్కటిగా ఉండాలి, క్రీస్తు ఒక్కటిగా ఉండాలి, దేవుని సన్నిధికి ఒక్కటిగా వెళ్ళాలి. అలా అంటే కుటుంబం అంతా ఒక్కటిగా వెళ్ళాలి, ఒక్కటిగా మాట్లాడాలి, ఒకరి పట్ల ఒకరు గౌరవం మర్యాదలు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ దేవుని చిత్తాన్ని జరిగిస్తూ అభద్రభావానికి లోని కాకుండా యథార్థంగా ముందుకు కొనసాగడమే దేవునికి ఇష్టం. కాబట్టి దేవుని చిత్తం జరిగించే కుటుంబంగా మనము ఉండాలి. ఇక్కడ ఎఫెసీ పత్రికలో చూసినప్పుడు ఐక్యత, కలిసి మరి ఉండాల్సినటువంటి వారిగా దేవుని యొక్క మాటల్ని మనకు తెలియపరచబడుతున్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 4వ వచనాన్ని చూస్తే, మీరు పాపంతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంత ఇంకా దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మరచితిరి. అంటే గద్దింపుకు అది పరిశుద్ధమైనటువంటి స్థానాన్ని మనం గద్దింపుకు ఇవ్వాలి. పరిశుద్ధమైనటువంటి గద్దింపుకు మనం స్థానం ఇస్తూ ముందుకు కొనసాగటానికి వారిగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు కుటుంబము చక్కగా కట్టబడుతుంది అనేటటువంటి విషయాన్ని మనము ఆలోచన చేయాలి. అలాగనే యోహాను పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూస్తే, ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి? ప్రేమ కలిగి కుటుంబంలో మనం ఉండాలి, ప్రేమ కలిగి సంఘంలో ఉండాలి, ప్రేమ కలిగి సమాజంలో ఉండాలి. ప్రేమే శాశ్వతమైనదిగా మన జీవితంలో ఉండాలి. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు. ప్రేమ పరిశుద్ధమైనదిగా ఉండాలి, నిష్కపటమైనదిగా ఉండాలి. ప్రేమ శాశ్వత కాలం సహించేదిగా ఉండాలి. ప్రేమ దీర్ఘశాంతం సహించేదిగా ఉండాలి. ప్రేమ డంబంగా ఉండదు, ఉప్పొంగదు, అమర్యాదగా ప్రవర్తించదు. అంటే కుటుంబంలో జరిగే సంఘర్షణలు, సందర్భాలు, ఆయా ఆటుపోట్లన్నిటినీ ఎదుర్కొని తట్టుకొని నిలబడడానికి ఒకరికొకరు ప్రోద్బలాన్ని ఇస్తూ, సపోర్ట్ ఇస్తూ ముందుకు కొనసాగడానికి, విజయాన్ని సొంతం చేసుకోవడానికి ప్రేమ చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కుటుంబంలో మరి ప్రేమ కలిగి ముందుకు కొనసాగడము దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలమందు మనము నేర్చుకున్నటువంటి విషయాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదట మనం చూసాము, ఆదికాండము 4వ అధ్యాయము 25 వచనము 26 వచనము కుటుంబంగా మనము ప్రార్థించాలి అని చెప్పి మొదట మనం నేర్చుకున్నాం. రెండవది, మరి యెహోషువ గారు తీర్మానించుకున్నట్టుగా, వాళ్ళ కుటుంబం తీర్మానించుకున్నట్టుగా మన కుటుంబాలు కూడా తీర్మానించుకొని దేవుణ్ణి ఆరాధించేటటువంటి కుటుంబంగా, కట్టబడేటటువంటి ఆత్మ సంబంధమైన మందిరములుగా మనం కట్టబడాలి, తీర్మానించుకున్న కుటుంబంగా నిలబడాలి అనేటటువంటిది జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే మూడో విషయాన్ని ఆలోచన చేస్తే, మరి నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండులాగున ఆశీర్వదించమని దావీదు గారు జ్ఞాపకం చేసినటువంటి మాట 2వ సమూయేలు గ్రంథంలో 7వ అధ్యాయంలో 18 నుంచి 28, 29లో చూసినప్పుడు ఆ చక్కటి మాటలు మనకు రాయబడి ఉన్నవి. 18వ వచనంలో మనం చూస్తే, యెహోవా సన్నిధికి చేరి ఎంతటి వాడనైనా నేను ఏపాటి వాడనని చెప్పి తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా మరి ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. మొట్టమొదట మనం చూసాము రక్షణ సంకల్ప పద్ధతి. వినుట, విశ్వసించుట, మారు మనసు పొందుట, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొనుట, హృదయమందు విశ్వసించుట, బాప్తిసం పొందుట, మరణం వరకు నమ్మకంగా ఉండుట. ఇది కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. అలాగునే మరి కొలసై పత్రికలో చూసినప్పుడు 3వ అధ్యాయం 13 వచనం చూసినప్పుడు క్షమించేటటువంటి గుణం, మన్నించేటటువంటి గుణము, క్రీస్తు కలిగినటువంటి ఆ గుణాన్ని మనం కలిగి ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 14, 15లో వచనంలో కూడా నేను ఒకరినొకరు క్షమించుకొనుడి అని చెప్పి ఇక్కడ కూడా క్షమాపణ గురించి కుటుంబము క్షమించేటటువంటి కుటుంబాలుగా కట్టబడాలనేటటువంటి విషయాన్ని మరి మత్తయి సువార్త 6:14, 15లో, కొలసై 3:13లో మనకు తెలియపరచబడి ఉన్నది. హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయంలో మనం చూసినప్పుడు మరి సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అని చెప్పి, ఆతిథ్యం చేయక మరవకుడి అని చెప్పి ఇచ్చుట గురించి తెలియపరచబడి ఉన్నది. కొలసై పత్రిక 4వ అధ్యాయం 5, 6 వచనంలో చూస్తే మంచి సాక్ష్యాన్ని పొందుకునేటటువంటి కుటుంబంగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది.
అలాగనే కీర్తనలు 15వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు మరి నీతిని, యథార్థతను, భక్తిని కలుపుకొని ఉన్నటువంటి విషయాలను, మరి నీ సన్నిధిలో నిలబడేటటువంటి వారు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో 15వ అధ్యాయంలో 15వ కీర్తనలో మనకు తెలియపరచబడి ఉంటూ ఉన్నది. యథార్థత గురించి తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. మరి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మొదటి 3 వచనాలు మనం చూసినప్పుడు ఐక్యత గురించి, కలిసి ఉండేటటువంటి విషయాలను కుటుంబం కొరకు దేవుని వాక్యము మనకు తెలియపరచబడి ఉన్నది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే మరి పరిశుద్ధతను కాపాడుకోవాలనేటటువంటి విషయాన్ని ఈ 4వ వచనంలో మనకు తెలియపరచబడుతుంది. అలాగనే యోహాను మొదటి పత్రిక 4:7లో మనం చూసినప్పుడు ప్రేమ వలన మనము దేవుని పిల్లలం అవుతామనేటటువంటి విషయాన్ని, ప్రేమ కలిగి ఉండాలనేటటువంటి విషయాన్ని యోహాను మొదటి పత్రిక 4:7లో మనము చూస్తూ ఉన్నాం. మరి ఈ విషయాలన్నీ కూడా ఈ రాత్రి కాలమందు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామని అంటే, మన కుటుంబము ఆత్మీయ స్థితిలో బలపడాలి, స్థిరపడాలి, నమ్మకం కలిగి ఉండాలి, సాక్ష్యం కలిగి ఉండాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మరి స్తుతించే కుటుంబంగా, మహిమపరిచే కుటుంబంగా, ఆతిథ్యమిచ్చే కుటుంబముగా, మరి దేవుని సేవను జరిగించేటటువంటి కుటుంబముగా, పరిశుద్ధతను కాపాడుకోవడంలో, ప్రార్థించటంలో, సాక్ష్యం తెలుసుకోవడంలో, అలాగనే యథార్థంగా ప్రవర్తించటంలో, దేవుని సన్నిధికి నడుచుటలో, మరి కుటుంబంలో కలిసి ప్రార్థన చేసేటటువంటి కుటుంబంగా, మరి ఐక్యత కలిగి జీవించటం కొరకు లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని చిత్తాన్ని మన కుటుంబంలో, ఏ కుటుంబం అయితే ఇలా కలిసిమెలిసి ఉంటుందో ఆ కుటుంబంలో చాలా నెమ్మది, సమాధానం ఉంటుంది. యేసు ఉన్న ఇంటిలో ఎంతో సంతోషం, ఎంతో సంతోషం, ఎంతో సంతోషం, ఎంతో సంతోషం. యేసు ఉన్న ఇంటిలో ప్రార్థనుండును, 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 ప్రార్థనుండును. యేసు ఉన్న ఇంటిలో పాటలుండును, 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 పాటలుండును.
యేసు ఉన్న ఇంటిలో వాక్యముండును, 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 వాక్యముండును. యేసు ఉన్న ఇంటిలో ఐక్యత ఉండును, ఐక్యత ఉండును, ఐక్యత ఉండును, ఐక్యత ఉండును. యేసు ఉన్న ఇంటిలో తీర్మానముండును, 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 తీర్మానముండును. యేసు ఉన్న ఇంటిలో ఇచ్చుట ఉండును, ఇచ్చుట ఉండును, ఇచ్చుట ఉండును, ఇచ్చుట ఉండును. యేసు ఉన్న ఇంటిలో నిత్యం సన్నిధి ఉండును, సన్నిధి ఉండును, సన్నిధి ఉండును, సన్నిధి ఉండును. యేసు ఉన్న ఇంటిలో పాపముండదు, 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 పాపముండదు. యేసు ఉన్న ఇంటిలో యథార్థత ఉండును, యథార్థముండును, యథార్థముండును, యథార్థముండును. యేసు ఉన్న ఇంటిలో ప్రేమ ఉండును, ప్రేమ ఉండును, ప్రేమ ఉండును, ప్రేమ ఉండును. ప్రేమై ఉండును క్రీస్తు. యేసు ఉన్న ఇంటిలో ప్రేమై ఉండును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా యేసు ఉన్న ఇంటిలో ఎంతో సంతోషం, ఎంతో హ్యాపీగా మనం ఉండాలంటే ఈ వాక్యాలు మన హృదయంలో, మన ఇంటిలో, మన మనసులో, మన అంగీకారమైనటువంటి హృదయాంతరంగంలో ఈ మాటలు స్థిరపరచుకొని యేసు ఉన్న ఇంటిలో క్షమాపణ కూడా ఉండాలి. యేసు ఉన్న ఇంటిలో క్షమాపణ ఉండాలి, క్షమాపణ ఉండాలి, క్షమాపణ ఉండాలి, క్షమాపణ ఉండాలి. యేసయ్య ఏదైతే కోరిండో ఆ కుటుంబంలో అన్నీ మనం కలిగి ఉండాలి. అంతేకాకుండా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. వినుట, విశ్వసించుట, మారు మనసు పొందుట, యేసు ప్రభు అని ఒప్పుకొనుట, హృదయమందు విశ్వసించుట, బాప్తిసం పొందుట, మరణం వరకు నమ్మకంగా ఉండుట, ఇవన్నీ దేవుని ఆధీనంలో ఉన్నటువంటివి, దేవుని చిత్తంలో ఉండేటటువంటివి. దేవుడు ఏదైతే ప్రేరేపించిండో, దేవుడు ఏదైతే చేయమని చెప్పిండో అవెల్లా చేయడం వల్ల మన కుటుంబం సంతోషంతో సమాధానంతో నిండుకొని ఉంటుంది. ఆ కుటుంబంలో ఇవన్నీ ఉన్నవి కాబట్టి ఆ కుటుంబము సంతోషంగా ఉంటాయి. కుటుంబాల్లో సమస్యలు రాక తప్పదు, కుటుంబంలో సతమతము కాక తప్పదు, కుటుంబంలో సమస్యలు తలెత్తక తప్పదు, ఉప్పొంగక తప్పదు, అవి సద్దు మనగక తప్పదు. దాన్ని సద్దు మనగాలి అని అంటే కుటుంబంలో ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, క్షమాపణ గుణం కలిగి ఉండాలి. క్రీస్తునకు కలిగినటువంటి మనసును మనం కలిగి ఉన్నప్పుడు అన్నీ కూడా, ఎన్ని సమస్యలు అలల్లాకిట్లే ఉవ్వెత్తున లేచినప్పటికి కూడా దేవుడు మన పక్షంగా ఉండి వాటిని సమాధానంతో తీరుస్తాడు. మరలా చెప్పుదును నేను, ఆనందించుడి అని చెప్పి ఫిలిప్పీ 4:4లో చెప్పబడినట్టుగా మన కుటుంబం హ్యాపీగా ఉండాలి అని అంటే దేవుని చిత్తంలో వాక్యానుసారంగా మనం బలముగా ఉండాలి. అప్పుడే నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలనని చెప్పినటువంటి విషయాన్ని మనం గుర్తుకు తెచ్చుకొని దేవుని చిత్తాన్ని ఈ లోకంలో మనం జరిగిస్తూ మనం ఒక తీర్మానం చేసుకున్న కుటుంబంగా, మరి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడినటువంటి కుటుంబముగా, యథార్థంగా ప్రవర్తించే కుటుంబముగా, క్షమించే గుణం ఉన్నటువంటి కుటుంబముగా, మరి ప్రేమించే గుణం ఉన్నటువంటి కుటుంబముగా కట్టబడలాగిన, ఐక్యత కలిగి ఉండేటటువంటి కుటుంబముగా, ఇచ్చుట విషయంలో ముందుండేటటువంటి కుటుంబముగా, అన్ని విషయాల్లో మనము దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి కుటుంబంగా మనం కట్టబడాలి, ఆత్మీయంగా ఎత్తబడాలి, ఆశీర్వదింపబడాలి అని అంటే ఈ వాక్యాలు మన హృదయంలో మంచి నేలల్లో పడి ఫలించేటటువంటి విత్తనాలుగా దేవుడు ఆశీర్వదించునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని రాత్రి కాలం అందు ముగించుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు కుటుంబంగా మేము కట్టబడాలని ఆశ కలిగి ఉంటుండగా మీ వాక్యాలు మాకు సహాయం చేసినందుకు వందనాలు. ఈ రాత్రి కాలమందు నైనా వాక్యాన్ని మరి బోధించలేనేమో అని అనుకున్నాను, కానీ మీ చిత్తమై ఉన్నది బోధించగలగడానికి, రెండు వీడియోలకు మరి బోధించుకోవడానికి 20 నిమిషాలు, మళ్ళొక 20, 18, 16 నిమిషాలు ఈ విధంగా బోధించుకోవడానికి మీరు కనికరాన్ని చూపించినందుకు వందనాలు. నాతోనైనా ఈ రాత్రి కాలమందు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. అల్పుణ్ణి, అయోగ్యుని, ఎందుకు పనికిరానటువంటి నీచున్నైనప్పటికీ మీ ప్రేమ చేత నన్ను క్షమించి కనికరం చూపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా ప్రియ సంఘాన్ని, మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ నైనా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నిన్నటి దినాన మహబూబ్‌నగర్ పట్టణంలో నైనా మాకు తెలుసుకున్నటువంటి విషయాన్ని ఆయన కొరకు మేము ప్రార్థించాము, మళ్ళీ ప్రార్థిస్తూ ఉంటున్నాం. సహోదరు నరేష్ గారికి రెండు కిడ్నీలు మరి పాడైపోయి ఉంటుండగా, మరి ప్రతి శుక్రవారము, మంగళవారము డయాలసిస్ జరుగుతూ ఉంటుండగా, ఆ కుమారుడు గుండె పలిగి ఉంటుండగా, గుండె నిబ్బరాన్ని మీరు కలిగించి, నైనా మీరు కనికరం చూపి సహాయం చేసి కృపచేత నైనా ఆయనకు కిడ్నీలను మీరు ప్రభుత్వం ద్వారా సహాయం చేయించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో మీరు కనికరించేటటువంటి వారై ఉంటున్నారు, మీరు ప్రేమ కలిగినటువంటి వారై ఉంటున్నారు, దయగలిగినటువంటి వారై ఉంటున్నారు. అందుకనే మేమెంత ఘోర పాపులమైన మమ్మల్ని క్షమించడానికి మీ కుమారుని లోకానికి పంపించి క్షమించడానికి సహాయం చేసినందుకు, పరిశుద్ధపరిచినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా సహోదరుడు నరేష్ గారిని నాయన మీరు ఎత్తి పట్టుకోండి. ఆయనకు కావలసిన ఆరోగ్యాన్ని తల మొదలుకొని అరికాలు వరకు మీరు ముట్టి దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయనా. వారికి కిడ్నీ లభించిందని చెప్పి, ఆ యొక్క ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పి నాయనా మేము విని సంతోషించులాగున, మరొకసారి ఆయన సంతోషంగా ఉన్నప్పుడు మేము మాట్లాడుతూ, వీడియో తీస్తూ నాయనా ఆ విషయాన్ని కూడా వీక్షకులకు ముందు ఉంచడానికి మీరు కృప చూపించమని, ఆ సమయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. మేము నమ్ముతూ ఉన్నాం. మా దేవుడు గొప్పవాడై ఉంటున్నాడు, సహాయం చేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు అని చెప్పి మేము నమ్ముతూ ఉన్నాం. కార్యం జరుగుతుందని నమ్ముతూ ఉంటూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం. అలాగనే మా సహోదరి చంద్రకళమ్మ నైనా పురిటి నొప్పులతో ఉంటుండగా ఆమె సుఖమైనటువంటి ప్రసవాన్ని నైనా ఈ నెలలోనే డెలివరీ కానై ఉంటుండగా నైనా తల మొదలుకొని అరికాలు వరకు ముట్టి సంపూర్ణ ఆరోగ్యము మీరు దయచేసి నైనా కుమార్తెకు సుఖమైనటువంటి ప్రసవాన్ని, కుమారుని ఇవ్వబోతున్నారో కుమార్తెని ఇవ్వబోతున్నారో మాకు తెలియదు, సుఖమైనటువంటి ప్రసవాన్ని మీరు అనుగ్రహించి తల్లి బిడ్డలు క్షేమంగా ఉండి కుటుంబం అంతా సంతోషంగా ఉండి మిమ్మల్ని మహిమపరచడానికి మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ, సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని, వారి వారి కుటుంబాలను నైనా మీరు దీవించి ఆశీర్వదించి, ఎవరు ఏ అక్కర కలిగి ఉన్నారో, అవసరత కలిగి ఉన్నారో నైనా కుటుంబంగా చక్కగా కట్టబడలాగున, మీలో మేమందరం ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడలాగున, కుటుంబంగా ఆశీర్వదింపబడలాగున, మాకుండాల్సినటువంటి వాక్య భాగాలను ఈ రాత్రికాలం అందు మా జీవితం కావాల్సినటువంటి వాటినన్నిటినీ మీరు అనుగ్రహించినందుకు మీకు వందనములు చెల్లిస్తూ, ఈ రాత్రి కాలమందు ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.